పవన్ కళ్యాణ్ గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఎక్కడంటే ఎక్కడ ఒక్క దాంట్లో మ్యాచ్ అవ్వదబ్బా. కానీ పవన్ కళ్యాణ్ గారు పేరుకి హీరో అయినా కానీ రియల్గా డమ్మీ అని మరొకసారి ప్రూవ్ అయిపోయింది. అన్ని విషయాల్లో డమ్మీ అని ప్రూవ్ అయిపోయింది ఇప్పుడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రియల్ హీరో అయినా రియల్ హీరో రియల్గా కానీ దేనికైనా ఛాలెంజ్ సిద్ధంగా ఉంటాడు అనే విధంగా నెంబర్ వన్ అని. కానీ సినిమాలలో సినిమా పేరుకి సినిమా హీరో అని చెప్పుకుంటారు కానీ రియల్గా అయితే హీరోగా అయితే పనికిరారు. జగన్మోహన్ రెడ్డి గారు అలా సినిమాలు తీయకపోయినా సరే రియల్గా అంటే రియల్గా హీరో జగన్మోహన్ రెడ్డి గారు అని చాలాసార్లు ప్రూవ్ అయింది. అయితే ఇప్పుడు ఈ సందర్భం ఏంటంటే అసలు తిరుపతి మెట్లు, తిరుమల తిరుపతి దేవ దేవస్థానం తిరుపతి వెళ్ళడానికి మెట్లు మార్గంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్తున్నారు. వెళ్ళే మార్గంలో చూస్తుంటే గట్టిగా ఒక ఇరవై నిమిషాలకే నేను నడవలేనురా దేవుడా అన్న ఆ స్థాయిలో పడిపోయి కూర్చునే కూర్చునే విధంగా అయిపోయింది. అలా చాలాసార్లు చాలాసార్లు గట్టిగా పది నిమిషాలు కానీ నడవలేని స్థితిలో పవన్ కళ్యాణ్ గారు అయిపోయారు. కానీ కొన్ని ఛానల్స్ అయితే సెక్యూరిటీ కంటే ముందుగానే వెళ్ళిపోతున్నారు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు అని కొన్ని ఛానల్లో చూపిస్తున్నారు. ఎందుకు చూపిస్తున్నారు అంటే అలా ఆల్రెడీ ట్రోల్స్ చేస్తున్నారు విపరీతంగా. ఏమని? దేవుడు భక్తి ఉండాలా, ఎలా అంటే అలా అరవడం కాదు, సనాతన ధర్మం కాపాడుతాను అదని ఏంటని మొరగడం కాదు, నిజంగా దేవుడి మీద భక్తి ఉంటే ఆగకుండా నడువు, భక్తిని భక్తికి చూపించు, భక్తిని సాటి చేసి చూపించు అని విపరీతంగా ట్రోల్స్ నడుస్తున్నాయి. దానికి కొన్ని ఛానల్స్ పవన్ కళ్యాణ్ గారు సెక్యూరిటీ కంటే ముందే పరిగెత్తుతున్నారు, సెక్యూరిటీ వాళ్ళే పట్టుకోలేకపోతున్నారు ఆయన దెబ్బకు అనే విధంగా చూపిస్తున్నారు. కానీ నిజమైతే పాపం ఇరవై నిమిషాలు అంటే పది నిమిషాలు గట్టిగా పది నిమిషాలు నడిచాక మోకాలు నొప్పులు, కీళ్ళు నొప్పులు, నొప్పులతో పాటు అల్లాడిపోయి పాపము అక్కడ సొమ్మసిల్లి పడిపోయే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇదే మెట్లు మార్గం పైకి వెళ్ళారు. ఎక్కడంటే ఎక్కడ ఆగకుండా పైకి వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో కాదు, ఏ విషయంలోనూ పవన్ కళ్యాణ్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి అసలు పొంతనంటే పొంతనే ఉండదు. ఆయన రియల్ హీరో, ఈయన రీల్ హీరో, అంతే తప్ప మరొకటి లేనే లేదు.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో నడిచినప్పుడు కానీ చూసాం కదా మనము, ఎక్కడంటే ఎక్కడ అందరికీ గోవిందనామాలు చెప్పుకుంటూ ఎక్కడ ఆగకుండా ప్రతి మెట్టు మెట్టు ఎక్కి ఎక్కి పైకి చివరికల్లా వెళ్ళారు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పది మెట్లు ఇరవై మెట్లు ఎక్కగానే కూర్చోవడం, సొమ్మజిల్లిపోవడం, నా వల్ల కాదురా అనే స్థితికి పవన్ కళ్యాణ్ గారు వచ్చారనే చెప్పుకోవచ్చు. భక్తి ఉండాలా, అంతే తప్ప కేకలు వేయడం కాదు. భక్తిని నిరూపించుకోవాలా, భక్తి ఉంటే ఏదైనా సాధించవచ్చు అనే విధంగా చెయ్యాలే తప్ప అరవకూడదు, కేకలు వేయకూడదు, ఇష్టం వచ్చినట్టుగా అరవడం కాదు అనే విధంగా విపరీతంగా అంటే విపరీతంగా కామెంట్స్ వస్తున్నాయనే చెప్పుకోవచ్చు.